ఒక్క ఛాన్స్ పేరుతో సినిమాలో తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి వెళ్ళిన అతడికి ఇప్పుడు మంచి గుర్తింపు లభిస్తోంది. ఒక్క సినిమాలో ఏదో ఒక చిన్న సీన్లో కనబడ్డా చాలనుకుని వెళ్తే ఏకంగా చిన్న చిత్తగా కలిపి ఓ 50 సినిమాలకు పనిచేసే అవకాశం దక్కేసింది. ఇప్పుడు ఏకంగా ఏ షూటింగ్కి వెళ్ళినా ఆయ్ కాకినాడ కాజా ఎక్కడండి అంటూ దర్శక నిర్మాతలే కాదు హీరోలు సైతం సరదాగా ఆట పట్టించేంతగా ఎదిగేశాడు. ఇదంతా ఎవరి గురించి అనుకుంటున్నారా? ఎంతో మంది టాలెంటెడ్ పీపుల్స్ ను సినీ పరిశ్రమకు అందించిన తూర్పు గోదావరి జిల్లా నుండే ఇండస్ట్రీకి వెళ్లిన దత్తు గురించే. ఒరిజినల్ గోదావరి యాసతో ఇప్పుడిప్పుడే ప్రేక్షకులను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్న యాక్టర్ దత్తుతో మా కాకినాడ ప్రతినిధి Sambasivarao face to face.
Godavari యాసలో సినిమా నటులు మాట్లాడితే జనం పగలబడి నవ్వుతారు. గోదావరి మాటల్లో ఎటకారం మమకారం చూపించే నటుల్లో దత్తు. దత్తు అంటే అసలు యాక్చువల్ అతను వేరు దత్తు కాదు, కానీ కాకినాడ దత్తుగా సినిమాలో స్థిరపడ్డారు. వివి వినాయక్ లాంటి ఎందరో దర్శకులతో పనిచేశారు. దాదాపు 50 పైగా సినిమాలు పనిచేశారు. ఎప్పుడు చేసినా కామెడీ సీన్లు చేయడం అలవాటు. అలాంటి దత్తు మనతో ఉన్నారు. ఇప్పటివరకు ఎన్ని సినిమాల్లో చేశారు ఏంటి?
అందరికీ నమస్కారం అండి. నేను ఇంచుమించులో ఇప్పుడు 53 సినిమాలు చేశానండి. ప్రస్తుతానికండి ఇప్పుడు పుష్ప 2 చేస్తున్నానండి. రావు రమేష్ గారి పక్కన ఎమ్మెల్యేగా చేస్తున్నానండి. తర్వాత గేమ్ చేంజర్ సినిమాలో సీఏగా కూడా చేస్తున్నానండి. తర్వాత ఇంకో సినిమా కూడా చేస్తున్నానండి, ఫుల్ బాటిల్ అండి. అది మన సినిమా అంతా కూడా కాకినాడ ఏటమాక ఏరియాలో తీశారు.
అదెవరు డైరెక్టర్?
దానికి డైరెక్టర్ కొత్త డైరెక్టర్ అండి. 2-3 సినిమాలు తీశారండి ఆయన. అది కూడా త్వరలో రిలీజ్ అవుతుందండి. ప్రస్తుతం ఇంకా 2-3 సినిమాలు చేస్తున్నానండి. అవి
దత్తు సినిమాలో యాక్ట్ చేస్తే సినిమా హిట్ అవుతుందో నాకు నమ్మకం ఉంది. ఇప్పటి వరకు ఎన్ని సినిమాలు హిట్ అయినా సినిమా పేరు చెప్పండి.
ఇప్పటికి హిట్ అయిన సినిమాలండి. హిట్ అయిన సినిమాలు జూలై 1 హిట్ అయిందండి. తర్వాత కొత్త బంగారు లోకం హిట్ అయిందండి. అలాగే మన టావూర్ అండి. తర్వాత 150 చిరంజీవి గారి సినిమా కూడా హిట్ అయిందండి. ఇలా నేను చేసిన సినిమాలన్నీ కూడా కొన్ని హిట్ అయినాయండి. అదే
కొత్త బంగారు లోకంలో మీ డైలాగ్ ఎదిరిపోతుంది. ఒకసారి డైలాగ్ చెప్పండి.
ఏమ్మా బాగున్నావా, చిన్నప్పుడు ఇప్పుడు చూసుంటాలే, మీ నాన్నకి బాగా కావాల్సిన ఇదిగోరమ్మా కాకినాడ గజ, ఒరే మీ ఊళ్ళో చదివించడం జాగ్రత్త, ఎందుకైనా మంచిగా కనీసం మేడమా మీ నాన్న నీకే బంగారులో ఉన్నావు, మీ నాన్నకి కట్నం మీ ఈసలే కనపడుతున్నావులే అనే డైలాగ్ ఒకటి.
అంటే హీరోయిన్ దగ్గరికి వెళ్ళి హీరోయిన్ లవ్లో పడుతుందన్న విషయం తెలుసుకుని మీరు వేసిన డైలాగ్ ఇదే.
అదేనండి. అంటే నన్ను ఆయన దత్తు గారు మా అమ్మాయి కాకినాడ చదువుతుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోమని నా నాన్నగారు నాకు చెప్పారండి. అప్పుడప్పుడు వెళ్ళి నేను కనిపెడుతూ ఉండేవాడిని అనమాట అండి. మామూలుగా వెళ్తే బాగుండదు కదా అని మన కాకినాడ కాజా ఉంది కదని కోటయ్య కాజా పట్టుకుని వెళ్ళి అమ్మాయికి ఇచ్చినట్టుగా వెళ్ళి అప్పుడు ఈ డైలాగు చెప్తా ఆవిడతోటి నేను కొంచెం పరిచయంగా మాట్లాడాను అనమాట అండి. ఇది ఆ రోజు కూడా డైరెక్టర్ గారు అదే సీను షూట్లోనే రాశారండి. అది ఇది బాగుంది డైలాగ్ అండి.
సాధారణంగా దత్తు ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చారు. వ్యవసాయం ధనవంతుల కుటుంబంలో పుట్టారు. పైగా దత్తత వెళ్ళారు.
కాకినాడలో ఉంటారు, గొర్రిపూడి స్వగ్రామం. సినిమాల్లో అసలు మీకు ఎలా అలవాటైంది? సినిమాలో ఎలా రంగప్రవేశం చేశారు?
అంటే అండి, నేను వ్యవసాయం చేస్తాను ఉండేవాడినండి. ఎక్కువగా వ్యవసాయం రీచ్లు చేస్తూ ఉండేవాడినండి. మా అమ్మగారు మా నాన్నగారు నాకు కొంచెం బాగా సపోర్ట్ ఇచ్చేవారండి. నేను చేస్తానంటే ఎప్పుడు కూడా ఎప్పుడు ఆపేవారు కదండి.
దత్తుడు గారం
ఎల్లు సరదాగా వెళ్ళి చేసి అనేవారండి. అలాగే నాకు ఇంట్లో ఉండే వాళ్ళిద్దరు అమ్మ నాన్న అని దత్తుని కదండి ప్రేమగా పెంచుకున్నారు. నా మాట ఎప్పుడు కాదనేవారు కదండి. అలాగే చిరంజీవి గారు చూడడానికి వెళ్ళినప్పుడు ఆయన దగ్గర కూర్చుంటే చోటా గారు పిలిచి, నువ్వు సేమ్ ఖద్దర్లో ఉన్నావు, ఓ సినిమా యాక్ట్ చేయి, ఈ ఠాగూర్లో ఎమ్మెల్యే చేయమని ఆయన అవకాశం ఇచ్చారండి. అప్పటి నుంచి ఇంకా ఇప్పుడు కూడా ఫస్ట్ సినిమా ఠాగూర్ అండి.
ఫస్ట్ సినిమా ఠాగూరా? ఎమ్మెల్యే కింద చేశారా?
అందులో ఎమ్మెల్యే చేశానండి. కె విశ్వనాథ్ గారు పక్కన ఉంటారు అనమాట అండి. కె విశ్వనాథ్ గారు నాతో మాట్లాడుతూ ఉంటుంటారు, నేను ఆయనకి ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉంటుంటాను అనమాట అండి. అప్పుడు నాకు పెద్ద ఐడియా లేదండి. తర్వాత కొత్త బంగారు లోకంలో అడ్డా శ్రీకాంత్ గారు నాకు మంచి లైఫ్,
మీకు లైఫ్ ఇచ్చింది కూడా వివి వినాయక్, అడ్డాల శ్రీకాంత్.
ఇద్దరు లైఫ్ ఇచ్చారు సార్. నాకు చాలా హ్యాపీ అండి వాళ్ళిద్దరు. ఇప్పుడు కూడా మళ్ళీ రెండో సినిమా కూడా అడ్డా శ్రీకాంత్ గారు మొన్న ఫోన్ చేసి చెప్పారు, మళ్ళీ సినిమా దత్తు, మళ్ళీ నీ స్లాంగ్లో నువ్వు కొత్త బంగారు లోకం ఎలా చేసావు అలాగే నాకు మళ్ళీ నా సినిమాలో చేయాలని కూడా అన్నారండి.
అంటే దత్తు డైలాగులు హిట్ అవడానికి రచయితలు కూడా దత్తుగా డైలాగులు రాయడానికి కారణం ఏంటంటే పూర్తిగా గోదావరి యాసలో మాట్లాడతారు. నమస్తే అండి, నమస్కారం అండి, అండి అండి అని మాట్లాడతారు. అదే హిట్ అయిందంటారా?
అది ఎక్కువగా నన్ను చాలామంది మన సుకుమార్ కూడా పుష్ప 2లో కూడా నేను నా మాటలు చూసి ఆయన సరదాగా నవ్వుకుండేవారండి. అంటే నాది ఆ డైలాగ్ ఇచ్చారండి, కొన్ని కొన్ని డైలాగులు ఇచ్చారు, చెప్పకూడదు సార్, బయట చెప్పకూడదు కదండి.
ఏమైనా డైలాగులు ఇచ్చారు మీకు పుష్ప 2లో ఇప్పుడు బయటికి చెప్పండి. అవును,
అది ఎమ్మెల్యేగా నేను పక్క నుండి చేస్తున్నానండి. ఆయన కూడా చాలా సంతోషపడ్డారండి. దత్తు ఇప్పుడు కూడా యాస బాగుంటుంది, అమలాపురం యాస అని షూటింగ్లో అందరూ కూడా నన్ను చూసి సరదా పడుతుంటారండి. ఎందుకంటే అందరినీ గౌరవంగా మాట్లాడతానండి, వయసు గురించి కాదండి. చిన్నవాళ్ళు కూడా ఏమండి బాగున్నారా, ఏం చేస్తున్నారండి, మా కాకినాడండి అని కొంచెం మన స్లాంగ్లో మాట్లాడుతుంటాం కాబట్టి అందరూ కూడా. ఆ హీరోయిన్ గారు కూడా మన ఆవిడ కూడా మన సాంగ్ వచ్చారండి, ఆవిడ కూడా చాలా సరదాగా మాట్లాడారు. ముందు మా అబ్బాయితో చేశారండి, అది డియర్ కామెడీ చేశారండి అమ్మాయి గారు.
సినిమాలు ఉన్నా లేకపోయినా దత్తు ఏదో కాకినాడ కాజా పట్టుకుని షూటింగ్ దగ్గరికి వెళ్తాడు, అక్కడ అంతా సరదాగా మాట్లాడుతాడు నాకు పేరుంది.
మొన్న పుష్ప 2 కూడా కాజాలు పట్టుకెళ్ళారండి. మామూలుగా వెళ్తే అందరూ అడిగారండి, దత్తు గారు మీరు మామూలుగా వస్తే కాదండి కాజా పట్టుకు రావాలండి, మీ కాజాకు ముద్ర అయిపోయింది సార్ అంటే, మళ్ళీ మొన్న మారేడుమిల్లిలో షూటింగ్ జరుగుతున్నప్పుడు కాజాలు పట్టుకుని వెళ్ళండి.
మారేడుమిల్లి ఏ షూటింగ్ అండి?
అది పుష్ప 2 జరిగిందండి మొన్నండి, ఒక 1 వీక్ ముందు జరిగిందండి. మళ్ళీ కొంచెం డేట్ మార్చారు కదండి, అంత మళ్ళా
అంటే మా పుష్ప 2 నుంచి సుకుమార్ గారు బయటకు వస్తారంట, నిజమా?
లేదండి లేదండి. అంటే అండి ఆయనకి సినిమా పూర్తిగా జాగ్రత్తగా చేయాలండి, కంగారుగా చేయటం ఆయనకి ఇష్టం ఉండదండి. అందుకు సావకాశంగా చేద్దాం, కంగారు పడొద్దు అని అప్పుడు డేట్ మళ్ళీ పెంచారని నాకు తెలిసిందండి. అలాగా మనోడు లేకపోతే ఈ రోజు నాడు కాకినాడ షూటింగ్ ఉందండి, పోస్ట్ మన్ చేశారన్నమాట అండి. ఇంకా టైం ఉంది కాబట్టి జాగ్రత్తగా తీద్దాం అని ఉద్దేశంతో ఆయన చేశారు. చాలా జాగ్రత్తగా తీస్తారండి, కంగారు పడరండి సుకుమార్ గారు. ఇప్పుడు కూడా ఎవరి మీద కూడా కోపం పడరండి.
అసలు దత్తు పూర్తి పేరేంటి?
ఆ పూర్తి పేరు అండి పుణ్యమంతుల రాజేశ్వరరావు అండి.
కానీ ఎవరికి తెలియదు ఆ పేరు.
ఈ పేరు ఎవరు తెలియదండి, మా అమ్మగారికి మా నాన్నగారు తప్ప. అంటే అందరు కూడా కాకినాడ దత్తు అని అంటారు సార్.
అంటే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే దత్తు కామెడీ సీన్లు యాక్ట్ చేస్తాడని. దత్తులో ఎంత టాలెంట్ ఉంది, ఇప్పుడు కామెడీ సీన్లకే పరిమితం అవుతారు. ఒక బాబు మోహన్ టైప్లో, బ్రహ్మానందం టైప్లో ఒక కామెడీ సాంగ్ ఎందుకు ట్రై చేయలేదు?
కామెడీ సీన్ అంటే అండి నాకు కామెడీ పాట ఇంకా ఎవరు చెప్పలేదండి.
పాట, కామెడీ పాట.
కామెడీ పాట కూడా చేయగలనండి. ఫస్ట్ నుంచి ఏఎన్ఆర్గా చేయడం నాకు ఇష్టం అండి. ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి కూడా ఏఎన్ఆర్గా నిలబడటం, ఆ యాక్టింగ్ అంతా కూడా, అంటే మళ్ళీ షేప్ మారిపోతున్న ఉద్దేశంతో ఏఎన్ఆర్నే పట్టుకున్నానండి. తర్వాత చిరంజీవి.
ఇప్పుడు సినిమాలో మీకు ఎంతమంది డైరెక్టర్లతో పరిచయం ఉంది, నిర్మాతలతో పరిచయం ఉంది. 30 years industry Prithvi మీకు అత్యంత అభిమానం.
అవునండి,
పృథ్వీని కూడా మీరు చాలాసార్లు కాకినాడ తీసుకొచ్చారు.
అవునండి.
ఇలాంటి నేపథ్యంలో కేవలం చిన్న చిన్న పాత్రలకి ఎందుకు పరిమితం అవుతున్నారు?
అయితే అండి ఎక్కువగా నేను పెద్దగారు చేయాలని ఎప్పుడు అనుకోలేదండి. ఎక్కువగా బావగారు అవుతాడండి పృథ్వీరాజ్ గారు, మన ఇంటికి వస్తుంటే వెళ్తుంటారు. బావగారు పెద్దగారు చేయొచ్చు కదా అని నన్ను అప్పుడప్పుడు అడుగుతుంటారండి. అంటే నాకు రొయ్యల చెరువులు ఉన్నాయండి, పూర్వం నుంచి కూడా వ్యవసాయం రొయ్యల చెరువులు ఉన్నాయండి. ఈ పాడవతి ఒక్క నేను దత్తుంది కదండి ఇంట్లో
అదేవిధంగా సంక్రాంతి కోడి పందాలు కూడా బాగా మోజుగా వాళ్ళందరినీ తీసుకొస్తారు మీరు.
కోడి పందాలు, మరి అందరూ సినిమా యాక్టర్లు అందరూ వస్తుంటారండి, మా బావగారు వస్తుంటారు. ఏదో సరదాగా అందరూ కూడా అడుగుతుంటారు. దత్తు గారు షూటింగ్ ఉన్నప్పుడు కూడా అడుగుతుంటారు, దత్తు గారు మీ ఆంధ్ర వచ్చేస్తామండి, మీ కోడి పందాలకు వస్తామని కూడా చాలామంది అడుగుతుంటారండి. అందరూ వస్తుంటారు.
మీరు నటించిన సినిమాల్లో మీకు బాగా నచ్చిన డైలాగా, కొత్త బంగారు లోకం కాకుండా
నాకు బాగా నచ్చింది కొత్త బంగారు లోకం కాకుండా ఇంకా 2-3 సినిమాలు ఉన్నాయండి.
ఏదో మంచి డైలాగ్ చెప్పండి మా ప్రేక్షకులకి.
ఈ కొత్త బంగారు లోకం ఒకటి హిట్ అయిపోయింది కదండి, ఇంకా దాన్ని కంటిన్యూ చేస్తున్నారు మరి ఏమన్నా.
ఇప్పుడు మీతో పాటు మీ అబ్బాయిని కూడా సినిమాలో తీసుకొస్తున్నారు.
ఇప్పుడు మా అబ్బాయి 5-6 సినిమాలకి అసోసియేట్గా చేశాడండి, రామచంద్ర అండి.
ఏంటి, ఏం పేరు? అబ్బాయి పేరు ఏం పేరు?
ఇప్పుడు సినిమా హీరోగా చేస్తున్నారండి.
సినిమా పేరు అని పెట్టారా?
ఆ పేరు ఇంకా పెట్టలేదండి. ఇప్పుడు ఇండస్ట్రీ వచ్చి జరుగుతుందండి. ప్రొడ్యూసర్ కూడా మన కాకినాడనండి. అబ్బాయిని హీరోగా తీసుకున్నారు. అసలు అబ్బాయి డైరెక్టర్గానే వెళ్ళాడండి. ఇప్పుడు సాయి ధరమ్ తేజ్ గారితో మన కళ్యాణ్ రామ్ గారు కూడా కథ చెప్పారండి. ఆయన 2015కి చూద్దామన్నారు.
పార్టీ అధికారంలోకి వచ్చింది, పృథ్వీరాజు కష్టానికి గుర్తింపు వచ్చింది, ఆయన మళ్ళీ మంచి పదవి వస్తుంది అంటారా?
ఆయన వస్తుందని భావిస్తున్నారండి. మళ్ళా జనసేనకి కష్టపడి భార్యాభర్తలు ఇద్దరు తిరిగారు, చాలా కష్టపడ్డారండి. దానికి పవన్ కళ్యాణ్ గారు గుర్తించి ఆయన ఏదో చేస్తారనే చూస్తున్నారండి. ఆయన దయ అంతా కూడా ఆయన కనికరిస్తే అవుతుందండి. లేదంటే ఆయన జనసేనకే సేవ చేస్తానని చెప్తున్నారండి. అయ్యా.
ఇది కాకినాడ దత్తు. మనం చూస్తున్నాం కదా, ఆయన యాస భాష చాలా ఆప్యాయతగా ఉంటాయి, పక్కా గోదావరి భాష. ఈ భాష ఈయన వేసే వైట్ అండ్ వైట్ సినిమాలో ఆకర్షితులే వివి వినాయక్, అదేవిధంగా సుకుమార్ కావచ్చు, అడ్డాల శ్రీకాంత్ కావచ్చు, ఇంతమంది ఈయన్ని పిలవడం జరిగింది. 53 సినిమాలు యాక్ట్ చేసి కూడా మరో 3 సినిమాలు తాజాగా చేతిలో ఉన్నాయి. పుష్ప 2లో కూడా యాక్ట్ చేస్తున్నారు. గోదావరి జిల్లాలకి పేరు తెచ్చిన దత్తు మరిన్ని సినిమాల్లో నటించడమే కాకుండా తన కుమారుణ్ణి హీరోగా కూడా పైకి తీసుకొస్తాడని, కుమారుడు కూడా హీరోలు అసోసియేట్ డైరెక్టర్ చేసి హీరో అవుతున్నాడు. ఆ సినిమా కూడా రాణించాలని మనసా వాచ మెగా 9 కోరుకుంటుంది. Back to studio.